దేవా విషయంలో మిథున పడుతున్న బాధను చూసిన హరివర్ధన్, నేను కఠినంగా ఉండాలి, మిథున లేకపోతే తన కోసం ఏమైనా చేసేస్తుంది, అలాగే వాళ్ళిద్దరు మరలా కలిసి ఒక్కటయ్యారు అంటే మిథునకి దేవ వల్ల ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది, అది తట్టుకునే శక్తి నాకు లేదంటూ మిథున మనసులోంచి మైండ్లోంచి దేవ ఆలోచనలు తీసేయాలి, అది ఏ రకంగా తీసేయాలని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మిథునేమో దేవ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అర్జెంట్ పని ఉంటే తర్వాతైనా ఫోన్ చూస్తాడు కదా, ఏదో జరిగింది ఏదో జరిగిందని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. దేవ ఏమో మిథునను చూడకుండా ఉండలేకపోతూ ఉంటాడు. కనీసం ఒక్కసారైనా తనకి ఎలా ఉందో ఏమో కంటితో చూస్తే బాగుండేమో, వీడియో కాల్ అయినా చేస్తే బాగుండేమో, కానీ నాకు ఆ అదృష్టం లేదు కదా, మిథున మీదే నేను ఒట్టు పెట్టుకున్నాను కదా అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. ఈ ఆదిత్యకి విషయం మొత్తం తెలుసు. ప్రతిసారి పూల బొకే ఎత్తుకొచ్చిన ప్రతిసారి వీళ్ళిద్దరిని దూరం చేయడానికే వస్తున్నాడు మహానుభావుడు. ఇక పూల బొకే తీసుకుని వస్తాడు, గెట్ వెల్ సూన్ మిథునా అంటూ చాలా నవ్వుకుంటూ హ్యాపీగా అయితే ఇంట్లోకి వెళ్తాడనమాట. అయితే మిథున దగ్గరికి వెళ్ళి, మిథున నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు, అయినా దేవుడి దయ వల్ల నువ్వు మంచిగా బయటకు వచ్చావు అనేది చెప్పే బొకే ఇస్తూ, అయినా ఇక మీదట కూడా నీకు ప్రమాదం పోలేదు, ఇంకా కూడా ప్రమాదం ఉంది అంటే ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య నువ్వు, ప్రమాదం ఉండడం ఏంటి అంటే, అవును మిథున దేవ వల్ల నీకు ప్రమాదం ఉంది, దేవ రూపంలో ఉంది అంటే బుద్ధి లేకుండా మాట్లాడకు నువ్వు, అసలు దేవ వల్ల నాకు ప్రమాదం ఏంటి అని తిట్టేస్తుంది అనమాట. తన భర్తను ఎవరైనా ఏమన్నా అంటే ఊరుకుంటుందా, చీల్చి చెండాడేస్తుంది. అందులో మిథున ముఖ్యంగా ఉంటుంది. అలా కాదు మిథున, నేను చెప్పేది దేవాకి ఉన్న శత్రువుల వల్ల నీకు ప్రమాదం ఉందని మామయ్య కూడా అన్నారు అంటే అప్పుడు అర్థమవుతుంది, ఓహో కథంతా ఇప్పుడు నాకు అర్థమైంది, నాకు దేవా శత్రువుల నుంచి ప్రమాదం ఉందని దేవాన్ని పంపించేస్తుంటారా నాన్న అని అయితే అనుకుంటుందన్నమాట. ఆదిత్యతో మాట్లాడిన మాటల్లో మిథునకి చాలా సమాధానాలే దొరుకుతాయి ప్రశ్నలన్నిటికీ. అంటే దేవా ఏమయ్యాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏంటి అసలు ఎందుకు వెళ్ళాడు అనేది చాలా వరకు అర్థమైపోతుంది. అయితే ఈ త్రిపుర ఉంది కదా, ఏంట్రా ఎగురుకుంటూ వస్తున్నావు, ఆ రోజు బర్త్డే పార్టీలో మీ మామయ్య చెప్పేసి ఉండేవాడు మిథున నా కూతురు అల్లుడు అన్నట్టుగా అంగీకరించేసినట్టుగా చెప్పేసి ఉండేవాడు అంటే ఇంకా చెప్పడ చెప్పడక్క, ఇక నా పెళ్ళికి నువ్వు పా కదపాలి అని అయితే చెప్తూ ఉంటుంది అనమాట. బుద్ధుందారా నీకు, ఆ పిల్ల గురించి ఇంకెందుకు ఆలోచిస్తున్నావు అన్నట్టు అడుగుతుంది. అడిగితే ఇంకా హాస్పిటల్లో జరిగింది అంటే దేవా హరివర్ధన్ల మధ్య జరిగింది, వారిద్దరు మాట తీసుకుంది, మిథున జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవడం ఇదంతా చెప్పేస్తాడు. ఇప్పుడు ఈ త్రిపుర సరేరా తమ్ముడు నువ్వు చెప్పినట్టే చేస్తాను, మిథునకి నీకు పెళ్లి జరిగేలాగా నేను చేస్తాను, మామయ్యని ఇంకా రెచ్చగొట్టి ఆ దేవాని జీవితంలో మిథున జీవితంలో లేకుండా చేయాలి అంటే నీతో పెళ్లి చేయడమే కరెక్ట్ అన్నట్టుగా మామయ్య మైండ్ మారుస్తానని అయితే ఈ త్రిపుర రాహుల్కి ఈ త్రిపుర ఈ ఆదిత్యకి మాటిస్తుందన్నమాట.